Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 53. ఆమె ప్రవర్తనకి నేను తెల్లముఖం వేశాను. అన్నయ్య వెళ్ళొద్దని ఆమెను బతిమిలాడుతుంటే నివ్వెరపోయాను. అసలు వీడు మా అన్నయ్య నేనా? ఆ క్షణంలో నాకు అనుమానం వచ్చింది. అన్నయ్య ఎంతోసేపు బ్రతిమిలాడిన తర్వాత కానీ ఆమె ఈగో సాటిస్ఫై కాలేదు. మళ్ళీ అన్నయ్యతో పాటు షాప్లోకి వస్తూ, చూశావా నీకన్నా నేను ఎక్కువ అన్నట్టు నా వైపు చూపు విసిరింది ఆమె. ఇప్పటి నుండే నన్ను అన్నయ్యకు దూరం పెట్టే పనిలో ఉందేమో అనిపించి బాధపడ్డాను నేను. నేను మూతి బిగించేసి దూరంగా కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ ఉన్నాను. అన్నయ్య పెళ్లి బట్టలు మొత్తం తనే సెలక్షన్ చేసింది. ఆమె ఏది చూపించినా వీడు గంగిరెద్దులా తల ఊపాడు తప్ప దేనికి నో చెప్పలేదు. ఇంకా ఆమె బట్టల సెలక్షన్ ఆమెనే చేసుకుంది. సమీర కానీ అన్నయ్య కానీ ఇది బాగుంది తీసుకో అంటే అదేం బాగుంది, మీ మొహాల్లాగే ఉంది అని చాలా రఫ్గా మాట్లాడింది. సమీరకు తన అక్క మాటలు అలవాటేమో ఆమె నార్మల్గానే ఉంది కానీ అన్నయ్య ముఖం చిన్నబోయింది. ఇక షాపింగ్ మధ్యలో ఆకలి వేస్తుందని రెస్టారెంట్కి వెళ్ళాం. అక్కడా అంతే, ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకోండి అని అన్నయ్య అంటుండగానే తనకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చింది ఆమె. నేను మా అన్నయ్యని గుర్రుగా చూస్తుంటే సమీర ముసిముసిగా నవ్వుకుంది. ఆమెకు ముందే తెలుసేమో తన అక్కతో వ్యవహారం ఇలాగే ఉంటుందని. నాకు అన్నయ్యకు కొత్త కదా, కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి మాకు కాస్త టైం పట్టింది. అర్థమయ్యాక ఇక అన్నయ్య పని గోవిందా అనుకున్నాను నేను. అదే మాట అన్నయ్య చెవిలో గుసగుసలాడాను. మన అనుకొని మనస్ఫూర్తిగా ఇష్టపడి మన జీవితంలోకి ఆహ్వానిస్తున్న వాళ్ళు ఏం చేసినా మనకు నచ్చుతుంది. తను ఇప్పుడు నాకు కాబోయే భార్య. తన ఇష్టాయిష్టాలకు విలువ ఇవ్వడం నా బాధ్యత. అయినా తన సెలక్షన్ అంత బ్యాడ్గా ఏమీ లేదు కదా, అది ఫుడ్ అయినా డ్రెస్లైనా అన్నాడు అన్నయ్య. మొన్నటికి ఇప్పటికీ నువ్వు చాలా మారిపోయావన్నయ్య తనలోని మార్పును జీర్ణించుకోలేక అన్నాను నేను. నా నెత్తిమీద తిరుగుతుంది అది. మగవాళ్ళ జీవితంలో ఈ మార్పు సహజమేరా, కొన్నాళ్ళు పోయాక నువ్వు ఈ స్టేజికి వస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది ఈ మార్పు ఎందుకు ఏమిటి అనేది చిరు మందహాసం చేశాడు అన్నయ్య. తను చెప్పింది సగం అర్థమై సగం అర్థం కాక భారంగా నిట్టూర్చాను నేను. మరుసటి రోజు నుండి నేను వాళ్ళతో షాపింగ్కి వెళ్ళలేదు. పెద్దమ్మని అడిగి ఇంట్లో పనులు చేస్తూ ఉండిపోయాను. అన్న అర్జున్, వీళ్ళతో షాపింగ్ వల్ల నేనొక కొత్త విషయం తెలుసుకున్నాను. అదేంటి అంటే ఎవరి వెంట వెళ్ళి పెళ్లి బట్టల సెలక్షన్కి వెళ్ళకూడదని.
అంతేకాదు నా పెళ్ళికి నేనే సెలక్షన్ చేసుకోవాలని, కానీ నాకు కాబోయే భార్య వెంట తెచ్చుకోకూడదని తెలుసుకున్నాను చిన్నగా నవ్వుతూ అవనిని చూశాడు అతడు. అందుకేనా మన పెళ్ళి షాపింగ్ అప్పుడు మీరు నాతో రాలేదు. నన్ను మీ వెంట రానివ్వలేదు. నీకు నచ్చింది నువ్వు తీసుకో. నాకు నచ్చింది నేను తీసుకుంటాను అని నిర్మొహమాటంగా చెప్పారు. అప్పుడు రీజన్ తెలియక చాలా ఫీల్ అయ్యాను తెలుసా అలుకగా అంది అవని. ఇప్పుడు రీజన్ తెలిసింది కదా! సంతోషించు ఉదయ్ చూడకుండా ఆమెకి చిలిపిగా కన్ను కొట్టాడు అర్జున్. అయితే అర్జున్ రేపొద్దున నా పెళ్ళి షాపింగ్ కి కూడా నువ్వు రావా? అనుమానపడ్డాడు ఉదయ్. ఊహూ తల అడ్డంగా ఊపాడు అర్జున్. బాధపడకు అన్నయ్యా! నేను వస్తాను అర్జున్ని కొరకొరా చూస్తూ వెంటనే అన్నది అవని. Thank you చెల్లెమ్మా పళ్ళు ఇకిలించాడు ఉదయ్. ఇంతలో అర్జున్ సెల్ రింగయింది. కాల్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అన్నాడు అర్జున్. పొద్దుపోయింది ఇంకా భోజనానికి వచ్చేది లేదా? కబుర్లతోనే కడుపు నింపుకుంటారా? చిరుకోపం చూపించింది కస్తూరి. ఏరా నీకు ఆకలవుతోందా? కస్తూరి లైన్లో ఉండగానే ఉదయ్ ని అడిగాడు అర్జున్. లేదని తల అడ్డంగా ఊపాడు ఉదయ్. ఎవరైనా అలా అడుగుతారా అర్జున్? అడిగితే ఆకలవుతుందని ఎదుటివాళ్ళు చెప్తారా? వయసు పెరుగుతుంది కానీ ఏం లాభం? ఎప్పుడు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో ఏమాత్రం తెలియదు నీకు. ఈ విషయాలన్నీ ఇంకెప్పుడు నేర్చుకుంటావురా? ఫోన్ లోనే మందలించింది కస్తూరి. అలాగే నేర్చుకుంటాను. ఇక నువ్వు తిట్టడం ఆపెయ్ అన్న అర్జున్. ఇందాకే స్నాక్స్ తిన్నాం కదా! అందుకని ఆకలి లేదు. కాసేపు అయ్యాక తింటాం. మీరు తినేసి పడుకోండి. అవని ఉంది కదా మాకు వడ్డిస్తుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. అత్తయ్య అన్నదని కాదు కానీ నిజంగానే లేట్ అయింది. పదండి మీకు భోజనం పెడతాను. మనం ఆ తర్వాత మాట్లాడుకోవచ్చు అంటూ లేచి నిలబడింది అవని. నీకు ఆకలి వేస్తోందా? ఆమెను సూటిగా చూశాడు అర్జున్. లేదు. నేను కూడా ఈవినింగ్ స్నాక్స్ తిన్నాను. కానీ తింటే పనైపోతుంది కదా! మీరు చెప్పింది అవ్వగానే పడుకోవచ్చు అన్న ఉద్దేశంతో అన్నాను అతని చూపుల ధాటిని తట్టుకోలేక తల వంచేసింది అవని. ఆకలి లేనిది బలవంతంగా తినమంటావా? నేనలా తినలేను. మీ ఇద్దరూ వెళ్ళి తినేసి రండి ఉదయ్ వైపు చూశాడు అర్జున్. నాకు కడుపు నిండుగా ఉంది. నేనిప్పుడు ఏమీ తినలేను. నేను అర్జున్తో కలిసి తర్వాత తింటాను అవని. నీకు తినాలనిపిస్తే వెళ్ళి తినేసిరా అన్నాడు ఉదయ్. ఊహూ నేను మీతోపాటే అని వెళ్ళడానికి లేచింది కాస్త మళ్ళీ కూర్చుంది అవని. మీరు చెప్పింది వింటుంటే అక్కయ్యదిగా ఒంటెద్దు పోకడలా ఉంది. ప్రతిదీ తన మనసుకు నచ్చినట్టు జరగాలి అనుకునే మనస్తత్వం కలది అనిపిస్తుంది. అంతేకాదు. అందరూ కూడా తన అభిప్రాయానికి విలువ ఇవ్వాలనే టైప్ అనిపిస్తోంది. ఇంతకీ పెళ్ళి ఎలా జరిగింది? అక్కడ ఎలాంటి న్యూసెన్స్ ఆమె క్రియేట్ చేయలేదు కదా? అన్నది అవని. అవునురా.
అర్జున్ నేను పెళ్ళికి రాలేకపోయాను. అది ఎలా జరిగిందో చెప్పు. కనీసం అక్కడైనా పెద్దలు పంతులుగారు చెప్పినట్టు విన్నదా? తన మనసుకు నచ్చినట్టే ప్రవర్తించిందా? అర్జున్ చెప్తుంటే సుధ మనస్తత్వాన్ని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్న అర్జున్ ని ఉదయ్ అడిగాడు. ఆమె గురించి తెలుసుకుంటేనే కదా సమీర విషయంలో ఒక నిర్ణయం తీసుకోగలడు. ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్పారో తెలియదు కానీ మండపంలో మాత్రం బుద్ధిగానే ఉన్నది. కానీ రిసెప్షన్ లో మాత్రం తన వంకర బుద్ధిని చూపించింది సుధ. పెళ్ళి ఎలాగూ వాళ్ళు సింపుల్ గా చేసి ఇచ్చారు. కనీసం రిసెప్షన్ అయినా గ్రాండ్ గా చేసుకోవాలి అనుకున్న రఘు అన్నయ్య మంచి హోటల్ లో తన రిసెప్షన్ ఏర్పాటు చేశాడు. పెళ్ళికి తన ఫ్రెండ్స్ ని మాత్రమే పిలిచి రిసెప్షన్ కి మాత్రం తన ఆఫీస్ లో పనిచేసే వాళ్ళందర్నీ పిలిచాడు. అన్నయ్య అభిమానంతో పిలిచినందుకు కాబోలు ఆఫీస్ స్టాఫంతా వచ్చారు. వాళ్ళకి ఆహ్వానం పలకడం దగ్గర్నుంచి సెండాఫ్ చెప్పడం వరకు పూర్తి బాధ్యత అన్నయ్య నాకు అప్పగించారు. అలా వచ్చిన వాళ్ళు అన్నయ్యకు గిఫ్టులిచ్చి కంగ్రాచ్యులేషన్స్ చెప్పి వాళ్ళతో ఫోటోలు దిగడానికి నిలబడ్డారు. తన ఫ్రెండ్స్ దిగినప్పుడు నవ్వుతూ నిలబడిన సుధ వదిన అన్నయ్య ఫ్రెండ్స్ దిగేటప్పుడు మాత్రం ముఖం ముడిచింది. ఫోటోగ్రాఫర్ స్మైల్ ప్లీజ్ అన్నా ఏదో మొక్కుబడిగా పెదవులు సాగదీసింది తప్ప మనస్ఫూర్తిగా నవ్వలేదు. అలా ఎందుకు చేసిందో ఆమెకే తెలియాలి. అది నేను కాదు వచ్చిన అన్నయ్య ఫ్రెండ్స్ కూడా గమనించారు. దాంతో కొందరు ఫోటో దిగడానికి ఇష్టపడలేదు. ఆమె చేసిన ఈ పనికి అన్నయ్యకు తల కొట్టేసినట్టు అయింది. నాకు చాలా కోపం వచ్చింది. కానీ ఆ సమయంలో ఏమీ అనలేము కదా బాధని లోపలే దిగమింగాను. కార్యక్రమం అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు మనసు ఆపుకోలేక ఏంటన్నయ్యా ఇది? బాధతో వాపోయాను. అదోలా నవ్వేశాడు. చిన్నబోయి ఉన్న అన్నయ్య ముఖాన్ని చూసి నేనిక మాట్లాడలేదు. అమ్మానాన్న మరో 2 రోజులుండి మిగతా కార్యక్రమాలు పూర్తి చేసి వస్తామన్నారు. నాకు పని ఉండడంతో నేనా మరుసటి రోజు వచ్చేశాను. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉండడంతో ఆ ప్రిపరేషన్ లో పడిపోయాను. ఎగ్జామ్స్ అయ్యేవరకు నేను అన్నయ్యకు కాల్ చెయ్యలేదు. వారానికి ఒక్కసారైనా తప్పకుండా కాల్ చేసి మాట్లాడే అన్నయ్య తను కూడా చెయ్యలేదు. కొత్త కాపురం కదూ బిజీ అనుకున్నాను నేను. ఎగ్జామ్స్ అయ్యాక అన్నయ్య దగ్గరికి వెళ్తున్నానని ఉదయ్ తో అంటే నేనూ వస్తాను. పెళ్ళికి ఎలాగూ రాలేకపోయాను. ఇప్పుడైనా వచ్చి అన్నయ్యను కలుస్తాను అన్నాడు. సరే అని మేమిద్దరం బయల్దేరి వెళ్ళాం. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఊర్లో లేరు. ఇంటికి తాళం ఉంది. పక్క వాళ్ళని అడిగితే విహారయాత్రకు వెళ్ళారని తెలిసింది. అయ్యో ముందుగా అన్నయ్యకు కాల్ చేసి ఉన్నదీ లేనిదీ కనుక్కుని వచ్చి ఉండవలసింది. అన్నయ్య పెళ్ళికి ముందు ఎలా అయితే వచ్చేవాళ్ళమో ఇప్పుడు అలాగే వచ్చి సర్ ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాం. కానీ మాకే సర్ ప్రైజ్ అయింది. అరే పెద్దమ్మ అయినా ఉండాలి కదా అలా ఎలా ఇంటికి తాళం ఉంటుంది అనుకుని పెద్దమ్మకి కాల్ చేశాను. తను ఊర్లో ఉన్నానని చెప్పింది. చేసేదేమీ లేక అక్కడ మాకు తెలిసిన ఒక స్నేహితుని ఇంట్లో ఆ పూట ఉండి మరుసటి రోజుకి తిరుగు ప్రయాణం అయ్యాం. ఇంటికి వచ్చాక అన్నయ్యకు మెసేజ్ పెట్టాను ఖాళీ సమయం ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడమని. అలాగే అని అటునుండి రిప్లై వచ్చింది.
ఒక కోచింగ్ సెంటర్లో చేరి ఉదయ్ నేను గ్రూప్ వన్కి కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టాం. ఎలాగైనా గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవాలి అన్న సంకల్పంతో ఉన్నాం. క్లాసులు స్టార్టవ్వడంతో ఉదయ్ నేను చదువులో బిజీ అయ్యాం. అన్నయ్య పెళ్ళి అయ్యాక 3 నెలల తర్వాత అనుకుంటా ఒకరోజు రాత్రి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన నేను అన్నయ్యా ఎలా ఉన్నావ్? అసలు కాల్ చేయడమే లేదు తెలుసా నువ్వు అని సంతోషంతో పాటు అలకని చూపించాను. కొంచెం బిజీగా ఉన్నానురా అన్నాడు తను. అన్నయ్య గొంతులో మునపటి ఉత్సాహం కనిపించలేదు నాకు. చాలా డల్ గా వచ్చాయి తన మాటలు. ఏమైందన్నయ్యా నీ గొంతు అలా ఉంది? ఆరోగ్యం బాగోలేదా? కంగారుపడుతూ ఆత్రంగా అడిగాను. నాకేమైందిరా నేను బాగానే ఉన్నాను. వదిన లేదా? ఉంటే ఓసారి ఇవ్వు పలకరిస్తాను నాకు ఇష్టం లేకపోయినా ఫార్మాలిటీ కోసం అన్నాను. తను లేదు నిర్లిప్తంగా చెప్పాడు. ఓ తను పుట్టింటికి వెళ్ళి ఉంటుంది. అందుకే అన్నయ్య ఇలా డల్ గా మాట్లాడుతున్నాడు అనుకున్న నేను. ఎప్పుడు వస్తుంది? ఆరాగా అడిగాను. అన్నయ్య పరధ్యానంగా ఉన్నట్టున్నాడు. తెలియదు అన్నాడు. అదేంటి అన్నయ్యా అలా మాట్లాడుతున్నావ్? వదిన ఎప్పుడు వచ్చేది నీకు చెప్పలేదా? అనుమానంతో అడిగాను. పనిమీద వెళ్ళింది. ఖచ్చితంగా ఎప్పుడు వచ్చేది తెలియదు కానీ వచ్చేస్తుందిలే తను ఏం మాట్లాడాడో అర్థమైనట్టుంది. వెంటనే సవరించే పనిలో భాగంగా అలా చెప్పాడు. అన్నయ్యా నాకు నిన్ను చూడాలని ఉంది. ఈ వీకెండ్ రానా? ఉత్సాహంగా అడిగాను. నా దగ్గరికి రావడానికి నీకు పర్మిషన్ కావాలా అర్జున్? నీకెప్పుడు రావాలి అనిపిస్తే అప్పుడు వచ్చెయ్ ఫోన్లో అన్నయ్య నవ్విన సన్నటి నవ్వు వినిపించింది. ఎందుకో కానీ నాకు అందులో జీవం లేదు అనిపించింది. ఏదో నాకోసం నవ్వాడు అనిపించింది. అంటే కిందటిసారి నేను ఉదయ్ వచ్చాము. అప్పుడు నువ్వు లేవు కదా! తీరా ఇప్పుడు మేం బయల్దేరి వస్తే నువ్వు ఉంటావో లేదో అని ముందుగా అడుగుతున్నాను. నువ్వు ఇంతకు ముందులా సింగిల్ కాదు కదా ఎప్పుడు పడితే అప్పుడు ఎగేసుకుని రావడానికి కినుకగా అన్నాను. హుమ్ గాఢమైన నిట్టూర్పు విడిచాడు రఘు అన్నయ్య. అన్నయ్యతో మాట్లాడుతుంటే ఎందుకో తను బాధతో ఉన్నాడు అనిపించింది. అదేమిటో అర్థం కాలేదు. సరే ఎలాగూ వెళ్తున్నాను కదా! అప్పుడు స్వయంగా అడిగి తెలుసుకుంటాను అనుకున్న నేను. ఇక ఉంటాను అన్నయ్యా అని చెప్పి కాల్ కట్ చేశాను. కానీ ఆ వీకెండ్ నాకు వెళ్ళడానికి కుదరలేదు. పైగా ఉదయ్ కూడా ఊరు వెళ్ళాడు. ఆ తర్వాత 2 రోజులకి క్లాసులు లేకపోవడంతో ఉదయ్ లేకపోయినా నేనొక్కడినే బయల్దేరాను. వదిన లేదని అన్నయ్య చెప్పాడు కదా అన్న ధైర్యంతో. నేను వెళ్ళేసరికి సాయంకాలం అయింది. అన్నయ్య అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అప్ అయి హాల్లో కూర్చుని ఉన్నాడు. అన్నయ్యా అంటూ లోపలికి వచ్చిన నేను.
నన్ను చూసి ఆశ్చర్యానందానికి లోనయ్యాడు. అర్జున్ అని ఎగ్జైట్ అవుతూ నన్ను హత్తుకున్నాడు. కాసేపటికి నా భుజాలు పట్టి వెనక్కి జరిపి వీకెండ్ వస్తానన్నావ్ రాలేదేంటి? నువ్వు వస్తావని ఎదురుచూశాను నా కళ్ళల్లోకి సూటిగా చూశాడు. కుదరలేదన్నయ్యా డల్గా చెప్పాను నేను. సరే వెళ్ళి ఫ్రెషప్ అయి రా తర్వాత మాట్లాడుకుందాం అనడంతో నేను ఎప్పుడు వచ్చినా వాడుకునే నా గదికి వెళ్ళి ఫ్రెషప్ అయి వచ్చేసరికి అన్నయ్య కిచెన్లో వంట చేస్తూ కనిపించాడు. అన్నయ్యా నువ్వెందుకు వంట చేస్తూ కష్టపడుతున్నావ్? బయటకు వెళ్ళి తినేద్దాం కదా! అయినా వదిన ఇంకా రాలేదా? ఎప్పుడు వస్తానంది? అడుగుతూ వంటగట్టు మీద కూర్చున్నాను. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.